ఛానలుకి స్వాగతం. Thularasi వారికి షాక్, మీ జీవితం యూటర్న్ తీసుకోబోతుంది. డేట్ టైంతో సహా తెలుసుకోండి. ఈ నాలుగు నెలలే కీలకం. ఈ పరిహారాన్ని స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోద్దు. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితం ఏ సమయంలో యూటర్న్ తీసుకోబోతుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఏ నాలుగు నెలలు కీలకంగా కనిపిస్తున్నాయి, అలాగే Thularasi కి చెందిన స్త్రీలు చేయవలసినటువంటి పరిహారం ఏమిటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఈ Thularasi రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు అలంకార ప్రియులు. అలాగే వీరు ఎప్పుడూ కూడా దైవ ధ్యానంలో గడపటానికి సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అంటే దేవుడి పూజపైన అలాగే దేవుడిపైన అత్యంత నమ్మకం, విశ్వాసం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే Thularasi వారు ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అందరితో కలిసిపోయే స్వభావం వీరికి ఉంటుంది. పది మందిలో కలిసి తిరుగుతారు, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు, వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాలు ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారిని ప్రేమించేవారు కూడా చాలా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోదు. వీరు సాంస్కృతిక వ్యవహారాలపై మక్కువను ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకుంటేనే వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి కూడా వీరు కృషి చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు. వీరు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కూడా కొనసాగిస్తారు. ప్రేమంటే వ్యతిరేకత ఉన్నప్పటికీ స్నేహానికి మాత్రం ఎక్కడలేని ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారిని ఆదుకోవటం కోసం ఎంత సహాయమైనా చేస్తారు, ఎంత డబ్బైనా ఖర్చు పెడతారు. స్నేహితులతో కలిసి తిరగటం అంటే వీరికి చాలా ఇష్టం. ఈ Thularasi వారు ఆరోగ్య విషయాల్లో ఎక్కువగా శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్ద సమస్యలుగా దారితీసే ప్రమాదం కూడా వీరి యొక్క జీవితంలో ఉంటుంది. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా కొన్ని వీరిని వెంటాడుతూ ఉంటాయి. అయితే ఈ తులా రాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే మీ జీవితం యూటర్న్ తీసుకోబోయే సమయం వచ్చేసింది. అంటే మీ జీవితంలో అంతకుముందు మీరు ఏవైతే సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. ఎన్నో రోజులుగా మీరు కలలు కంటున్న జీవితాన్ని అతి త్వరలో మీరు సొంతం చేసుకోబోతున్నారు. మీ జీవితం ఒక మంచి మలుపు తిరగబోతుంది, యూటర్న్ తీసుకోబోతుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఇటువంటి అనుకూల ఫలితాలు అనేవి మీ జీవితంలో కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి మాసం పదిహేనవ తేదీ నుండి, అంటే ఫిబ్రవరి మాసం పదిహేనవ తేదీ తర్వాత నుండి మీ జీవితం చక్కటి మలుపు తిరగబోతుంది. అంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుండి మార్చ్, ఏప్రిల్, మే, జూన్ పదిహేనవ తేదీ వరకు మీ జీవితంలో ఇది చాలా కీలకమైన సమయమనే చెప్పుకోవాలి. ఈ నాలుగు నెలల సమయం అంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నాలుగు నెలలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమనే చెప్పుకోవాలి. ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే ఆత్మీయులు మీ యొక్క ఎదుగుదలకు ఎంతగానో సహాయం చేస్తారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. స్థిరచరాస్తులపై పెట్టుబడి పెడతారు. అతి త్వరలో దాని నుండి లాభాన్ని కూడా పొందుకుంటారు. అంతకుముందు వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ మీరు తిరిగి విసిగి నిరాశలో కనుక ఉన్నట్లయితే ఆ ఫలితం ఈ సమయంలో వస్తుంది. అది కూడా మీకు అనుకూలంగా వస్తుంది. ఈ విధంగా ఈ నాలుగు నెలల్లో మీరు అనేక రకాల శుభవార్తలైతే వింటారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహ యోగం కనిపిస్తుంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ నాలుగు నెలల్లో ఒక చక్కటి సంబంధం మీకు సెటిల్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే సంతానం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న తులారాశి జాతకులు ఉన్నారో, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలో దీనికి సంబంధించి శుభవార్తనైతే ఈ నాలుగు నెలల్లో వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ సమయం చాలా కీలకంగా కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి యొక్క పెద్దలను ఒప్పించి వారి యొక్క ప్రేమ జీవితాన్ని పెళ్లిగా మార్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విదేశీయానం లాభదాయకంగా ఉంది. వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. ఉద్యోగ జీవితంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్, ఆర్థిక పెరుగుదల లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. తోటి ఉద్యోగస్తులు అందరూ కూడా మీతో సఖ్యతగా ఉంటారు. ఈ విధంగా సానుకూల పరిణామాలనైతే చూస్తారు. అయితే ఈ సమయంలో స్త్రీలు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. అంటే అమావాస్య తిథి రోజు కావచ్చు, పౌర్ణమి తిథి రోజు కావచ్చు, ఈ నాలుగు మాసాల్లో మొదటి వచ్చే అమావాస్య రోజు కానీ లేకపోతే పౌర్ణమి రోజు కానీ, వీలు కానట్లయితే మరొక అమావాస్య కానీ పౌర్ణమి, ఈ విధంగా ఏదో ఒక మంచి తిథి సమయం చూసుకుని ఈ పరిహారాన్ని మీరు చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీకు చక్కటి శుభ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. దీనికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి.
దాంట్లో కొన్ని అక్షితలు వేయండి. అక్షితలు అంటే బియ్యంలో కొంచెం పసుపును కలిపి అలాగే కుంకుమను కలిపి అక్షితలు తయారు చేసుకుని ఆ యొక్క పసుపు రంగు వస్త్రంలో ఆ యొక్క అక్షితలను వేసి ఒక రూపాయి నాణాన్ని దాంట్లో పెట్టి రెండు లవంగాలను పెట్టండి. ఇవన్నీ వస్తువులు కూడా ఈ విధంగా అక్షితలు కానీ లేకపోతే లవంగాలు కానీ నాణ్యాలు కానీ అలాగే పసుపు రంగు వస్త్రం కానీ ధనాకర్షణను కలిగి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క అన్ని వస్తువులను దాంట్లో వేసిన తర్వాత దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టాలి. అంటే చిన్న వస్త్రాన్ని తీసుకోండి, పెద్ద వస్త్రం అవసరం లేదండి. చేతి రుమాలు సైజు కంటే కొంచెం చిన్నగా ఉన్నా పర్వాలేదు. అటువంటి వస్త్రాన్ని తీసుకుని ఈ విధంగా మూటలాగా కట్టిన తర్వాత దాన్ని మీ చేతిలో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. అంటే మీ ఇంటి యజమానికి, అలాగే మీ తండ్రి కానీ లేకపోతే మీ యొక్క భర్త కానీ వారు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఈ విధంగా మీ మనసులోని సంకల్పం చెప్పుకుని ఆ లక్ష్మీదేవి పటం ముందు ఆ యొక్క చిన్న మూటను పెట్టి ఆ లక్ష్మీదేవికి కూడా ధూపదీప నైవేద్యాలతో పూజ చేసిన తర్వాత ఆ యొక్క చిన్న వస్త్రపు మూట ఏదైతే ఉందో దాన్ని తీసుకుని వెళ్లి మీ ఇంట్లోని బీర్వాలో మీరు డబ్బు దాచుకునే ప్రదేశం ఎక్కడైతే ఉంటుందో అక్కడ పెట్టండి. లేకపోతే మీరు ఇంట్లో ఇంకా ఎక్కడైతే డబ్బు దాచిపెడతారో బీర్వాలో కాకుండా ఇంకా ఎక్కడైనా డబ్బు దాచిపెట్టే ప్రదేశం ఉంటే కనుక ఆ ప్రదేశంలో ఈ యొక్క మూటను పెట్టండి. అంటే డబ్బు పక్కనే ఈ యొక్క మూట పెట్టినట్లయితే ధనాకర్షణను ఈ యొక్క మూట అనేది కలిగి ఉంటుంది. ఈ విధంగా చేస్తే కనుక మీ జీవితంలో ఆర్థికంగా గణనీయమైన పురోగతినైతే మీరు చూస్తారు. అంటే డబ్బు ఆకర్షించబడుతుంది, కానీ వృధాగా మాత్రం ఖర్చు కాదు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి ఎదుగుదలలో కూడా ఇది సహాయపడుతుంది. అలాగే వీలైతే కనుక వారి యొక్క పర్సులో కూడా ఈ యొక్క చిన్న మూటను పెట్టడానికి ప్రయత్నం చేయండి. అంటే పర్సులో పెట్టాలి అనుకునేవారు ఇంకా చాలా చిన్న మూటను, అంటే చాలా చిన్న వస్త్రాన్ని తీసుకుని ఈ విధంగా మూటలాగా కట్టి మీ ఇంటి యజమాని అంటే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క పర్సులో ఈ యొక్క మూటను పెట్టినట్లయితే కనుక ఖచ్చితంగా శుభ ఫలితాలను చూస్తారు. ఆర్థికంగా వారు గణనీయమైన వృద్ధిని చూస్తారు. వారి జీవితంలో అలాగే మీ జీవితంలో ఎటువంటి లోటు అనేది ఉండదు. అప్పుల బాధలతో బాధపడుతున్న వారు అప్పుల ఊబిలో నుండి బయటపడగలుగుతారు. ధనాన్ని సంపాదించగలుగుతారు. ధనం సంపాదించే మార్గాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ విధంగా ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు, ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదల, ఈ విధంగా అన్ని అంశాలు కూడా అనుకూలంగా ఉంటాయి. మీకున్న సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాలు అనేవి లభిస్తాయి. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ జీవితం ఏ సమయంలో యూటర్న్ తీసుకోబోతుంది, ఏ నాలుగు నెలలు కీలకం, అలాగే స్త్రీలు చేయవలసినటువంటి పరిహారం ఏమిటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.